వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై నాలుగు వేల ఏడు వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. మూడు దేశాలను నాలుగు రాష్ట్రాలను భయపెడుతున్న ఫెంగల్ తుఫాన్ దక్షిణ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై రెండో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇది క్రమేపీన బలపడి ఇరవై నాలుగో తారీఖు వాయుగుండంగా, ఇరవై ఐదు లేదా ఇరవై ఆరో తారీఖు తుఫానుగా మారే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. దీంతో ముఖ్యంగా శ్రీలంకతో పాటుగా భారత్ అలాగే బంగ్లాదేశ్ రైతులు ప్రజలు వణికిపోతున్నారు. అలాగే భారత్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒడిస్సాతో పాటుగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల రైతులు భయాందోళనతో వణికిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమైనా ఈ తుఫాన్ ముప్పు ఉందా? ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది? ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ తీరాన్ని తాకితే ముప్పు ఉండే అవకాశం ఉంది? అసలు ప్రెసిడెంట్ దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం నిజంగా ఏర్పడే సూచనలు ఉన్నాయా లేవా అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్కి అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులారా, ముఖ్యంగా వరి కోతలు ఉంటే పూర్తిగా ఇరవై ఐదు లోపులోనే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా తక్కువ వర్షాలు ఉండి ముఖ్యంగా ఉదయం సమయంలో చలి తీవ్రత ఎక్కువగా ఉండి చాలా చోట్ల ఎక్కువగా పొగమంచు కురిసే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఎండాకాలంలో ఉన్న ఎండల్ని మనం చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యలో తక్కువ వర్షాలు, ఉదయం సమయంలో చలి తీవ్రత ఉండే అవకాశం ఉంది. కాబట్టి వరి రైతులందరూ కూడా వీలైనంత వరకు కూడా వర్షాలకు బ్రేక్ ఇస్తున్నాయి కాబట్టి ఈ సమయంలోనే పూర్తిగా కూడా ఉపయోగించుకుని వరి కోతల్ని పూర్తి చేసుకుని మీ ధాన్యాన్ని పూర్తిగా కూడా అమ్ముకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక తుఫాన్ విషయానికి వస్తే ఇరవై ఆరో తారీఖు ఇది తీరాన్ని తాకే సూచనలు అయితే ఇరవై ఆరు లేదా ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇరవై రెండో తారీఖున ఇది దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ లేదంటే తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్రమైన నష్టం చూసే అవకాశం అయితే ఉంది. ఇరవై ఆరు తర్వాత అంటే ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండో తారీఖు మధ్యలో విస్తారమైన వర్షాలు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అలాగే తీవ్రమైన గాలులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకవేళ తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే తమిళనాడు రాష్ట్రంలో కనుక ఇది తీరాన్ని తాకితే దక్షిణ ఆంధ్రప్రదేశ్ అలాగే రాయలసీమలో తీవ్రమైన వర్షాలు, అలాగే మధ్య కోస్తా ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఒకవేళ ఇది పూర్తిగా కూడా తమిళనాడులోని చెన్నై, పాండిచేరి ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక ఇది పొరపాటున తీరాన్ని తాకితే ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే ఛాన్స్ ఉన్నాయి. నెల్లూరు అవ్వచ్చు, అలాగే చీరాల అవ్వచ్చు, బాపట్ల అవ్వచ్చు, మచిలీపట్నం అవ్వచ్చు, విశాఖపట్నం అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ అవ్వచ్చు. ఏ ప్రాంతంలో అయినా తీరాన్ని కనుక తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక పక్కన భారీ ఈదురుగాలు దాదాపు డెబ్బై నుంచి నూట నలభై మధ్యలో తీవ్రమైన ఈదురుగాలులు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈదురుగాలులకి తోడుగా ఉరుములు, మెరుపులు, అలాగే వర్షాలు కూడా చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక పొరపాటున దేవుడు కరుణించకుండా కాటేస్తే మాత్రం తీవ్రమైన నష్టం. గత మిచాంగ్ తుఫాన్ డిసెంబర్ మూడో తారీఖు నాకు బాగా గుర్తు, ఏ విధమైన విధ్వంసం సృష్టించి నష్టాలు జరిగాయో అలాంటి నష్టాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మనకి తుఫాన్ రాకపోతే వర్షాలు అయితే ఉండవు. ఒకవేళ పొరపాటున తమిళనాడు లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే మాత్రం తీవ్రమైన నష్టాన్ని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ జాగ్రత్త పడండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే విస్తారమైన వర్షాలు ఇరవై ఆరో తారీఖు నుంచి డిసెంబర్ రెండు మధ్యలో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని వీలైనంత వరకు కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు లోపులోనే పూర్తిగా వరి కోతల్ని ముగించుకుని ఈ సంవత్సరం పంటలను పూర్తిగా కూడా సంరక్షించుకుని పూర్తిగా కూడా మీరు నష్టాల నుంచి తప్పించుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తారని రైతులకి ప్రజలకి ముందుగానే నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు తక్కువ వర్షాలు ఉంటాయి. వీలైనంత వరకు కూడా కోతల్ని ముగించుకోండి. అలాగే ఇరవై ఐదు తర్వాత ఒకవేళ ముఖ్యంగా తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్లోకి తుఫాను వస్తే మాత్రం ఏపీలో విధ్వంసం ఉంటుంది. ఒకవేళ ఈ తుఫాను బంగ్లాదేశ్ అలాగే మయన్మార్ లేదంటే కోల్కతా వైపు, వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తే మాత్రం, ఒడిస్సా వైపుగా వెళ్తే తక్కువగా వర్షాలు ఉంటాయి ఈ నెల చివరి వరకు. ఇది ఓవరాల్గా రానున్న ఫెంగల్ తుఫాను యొక్క ముప్పు. ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది, నిజంగా తుఫానుగా మారుతుందా లేదా, అలాగే ఎక్కడ ఖచ్చితంగా వర్షాలను కురిపించే అవకాశం ఉంది అనేది మరొక రెండు మూడు రోజుల్లో కంప్లీట్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రైతులందరూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటారని మీకైతే క్లియర్ కట్గా అప్డేట్ ఇస్తున్నాను. ఇరవై ఐదు వరకు కూడా తక్కువగానే వర్షాలు ఉంటాయి. వీలైనంత వరకు కోతలు ముగించుకోండి. నష్టాల నుంచి బయటపడి మీరందరూ కూడా ఈ సంవత్సరం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.